కోట్లు విలువ చేసే స్థలాలు 5 కులాలకే దారాదత్తం. బీదా మస్తాన్ రావు ఓట్ల రాజకీయాలు, బగ్గుమంటున్న మిగిలిన సామాజిక వర్గాలు. వివరాలు: కావలి ఉదయగిరి రోడ్డును ఆనుకొని ఉత్తరంగా ఐడిఎస్ఎంటీ కాలనీలో టౌన్ హాల్ కోసం వదిలిన స్థలం బలమైన కమ్మ జనసేవ సంక్షేమ సమితికి 20 సెంట్లు, ఆర్యవైశ్య సంఘానికి 25 సెంట్లు, యాదవ సంక్షేమ సంఘానికి 20 సెంట్లు, నాయి బ్రాహ్మణ సేవా సంఘానికి 25 సెంట్లు, కాపు సంఘానికి రైల్వే రోడ్డులోని కారోనేషన్ రీడింగ్ రూమ్ ఆవరణలో కాపు భవనం నిర్మాణానికి 32 సెంట్లు చొప్పున కేటాయించిన బీదా మస్తాన్ రావు. శుక్రవారం జరిగే కౌన్సిల్ సమావేశంలో ఆమోదమే తరువాయి. బీసీల్లో వెనుకబడిన రజక, విశ్వబ్రాహ్మణ, గౌడ, వడ్డెర, జంగందేవర్లు, కుమ్మరి, కమ్మరి, ముత్తరాసి, దూదేకుల ఇతరుల పరిస్థితి ఏమిటి? ఐడిఎస్ఎంటీ కాలనీలో టౌన్ హాల్ కడితే అన్ని సామాజిక వర్గాలకు ఎంతో ఉపయోగం, మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. ప్రభుత్వ స్థలాలు కేటాయించి ఆ 5 కులాల ఓట్లు గుంపెత్తుగా పొందాలని బీదా చేస్తున్న ఆలోచనలు ఉట్టి భ్రమ. సమాజానికి ఉపయోగపడుతున్న జర్నలిస్టులకు వేదిక కావాలంటూ ప్రెస్ క్లబ్ స్థలం కోసం ఎన్నో ఏళ్లుగా అధికారులను, నాయకులను కోరినా దాని గురించి ఎన్నడూ పట్టించుకోలేదు. ఎన్నికలు త్వరలో వస్తుండడంతో ఓట్ల కోసం కులాలు గుర్తుకు వస్తున్నాయి. కానీ వాటిలో కూడా రాజకీయం. కొన్ని కులాలు మాత్రమే గుర్తుకు వస్తున్నాయి. కొన్ని కులాలను మర్చిపోవడం హాస్యాస్పదం. దీనికి నాయకుడు తప్పు కాదు, నాయకుడు పక్కన ఉన్న చోటా నాయకులే కారణం. ఆయనకు ఆ విధంగా సలహాలు ఇస్తున్నారు. ప్రజా అభిప్రాయం లేకుండా పట్టణంలో మేధావుల సలహాలు తీసుకోకుండా నిర్ణయం తీసుకుంటే రాబోయే ఎన్నికల్లో చెల్లించక తప్పదు భారీ మూల్యం.